What the fuck is happening here, man?
కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి.
సిగ్గుండాలరా, యుద్ధం కూడా ఆ తర్వాత ఆపేస్తారా. నువ్వేంట్రా పొద్దున్న లేచిన దగ్గర నుంచి దాని మీద దాడి చేస్తానే ఉన్నావు ఏదో మూల.
किया। जब भी हम लोग केक कट करते हैं हमेशा राजा ही आगे आता है। इसके
ఏదో తేడాగా ఉంది,
आगे आता है। इसके बाद हम लोगों ने उसके ऊपर
చూసావా? నువ్వు చూసావా?
నా కొడుకు, నా బిడ్డ, నా కొడుకు.
ఏంట్రా బొండాలు చూస్తున్నావా?
ఏంటిరా ఇది టెంప్ట్ చేస్తుంది.
బ్యాట్స్మెన్ ఎప్పుడు బయటికి వెళ్ళిపోతాడు?
బ్యాటింగ్ అయిపోయిన తర్వాత.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ప్యారీ సమజ్ గయి.
వద్దు, అది చాలా పెద్దగుంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
ఇలా పెట్టు, బాగానే వస్తుంది.
ఎప్పుడు చూసినా ఇదే పనిరా, కొంచెం కూడా బోర్ కొట్టదా?
ఇలా పట్టుకొచ్చారు మంచిగా, ఇలా పట్టుకొచ్చారు మంచిగా.
నీలో అంత వేడుందా?
ఇట్లా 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 పెడతారు. మామా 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 వద్దు మామా.
మంచిగా ఇలా
ఏమేమో అవుతుంది టకని. Okay okay.
నీ ఇద్దరు మూలకెళ్ళి
పెట్టేసాడా? ఇలా చేసుకో, ఇలా ఇలా పట్టుకోరా.
రేయ్ పొట్టి నా కొడుకా, కుత్త మూసుకో. ఇలా పొద్దు పొద్దున్నే నా మూడు చెడదంగా బాక, అర్థమైందా?
ఇలా వెయ్యి మంచిగా, ఇది ఇలా పట్టుకో.
అమ్మాయి అంటారా దీన్ని ఎవరన్నా కిషోర్? దీనికున్న అలవాట్లకి దీనికున్న వ్యసనాలకి అమ్మాయి అంటారా దీన్ని?
Please like, share and subscribe.